నా రజక సోదర సోదరీమణుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసి వేదిక మీద అలంకరించిన మంత్రివర్యులకు, అలాగే రజక కార్పొరేషన్ చైర్మన్ గారికి, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ పెద్దలకు అందరికీ కూడా విచ్చేసిన సోదర సోదరీమణులకు నమస్కారం. మరి ఇక్కడ ప్యానల్ మీద ఉంది కీర్తిశేషులు డాక్టర్ ఎం అంజయ్య గారు. వారు మన సంఘీయులకి ఎంతో కష్టపడి వారి యొక్క అభ్యున్నతి కృషి చేస్తున్నారు. అందుకే వారిని ఇక్కడ స్మరించుకుంటున్నారని చెప్పి తెలుస్తుంది. మరి అలాగే ఒక సంఘం బలోపేతం అవడం అంటే మీటింగ్లు పెట్టుకోవడమే కాకుండా కింద స్థాయిలో వ్యక్తి కూడా అన్ని రకాల సౌకర్యాలు పొందాలి అనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో అద్భుతమైన పథకాలను ప్రవేశపెట్టారు. నేను 15 సంవత్సరాల క్రితం కార్పొరేటర్గా చేసినప్పుడు వాటికి 5 నుంచి 10 లోన్లు మాత్రమే వచ్చేవి. అది కూడా అన్ని కులాలకి పంచాల్సి వచ్చేది ఆ వార్డులో ఉన్న రేషియోని బట్టి. ఈ రోజున ఒక 5 10 కూడా మిగలకుండా సంక్షేమ పథకాలు వస్తున్నాయి. మరి సంవత్సరానికి 100 కోట్లు, ఒకప్పుడు 45,000 రూపాయలు ఒక వ్యక్తికి, ఊర్లో ఒక వ్యక్తికి ఇస్త్రీ వల్ల చేయించుకోవడానికి శాంక్షన్ చేయడం చాలా కష్టమైన రోజు. మరి ఈ రోజుని ప్రతి ఒక్కింటికి ఎంతసేపు మనం ఇస్త్రీ చేసుకుంటూనే లాండ్రీ పెట్టుకుంటే ఉండిపోకూడదు. ఆ చేతి వృత్తులు దాటి డాక్టర్లు అవ్వాలి, ఇంజనీర్లు అవ్వాలి, కలెక్టర్లు అవ్వాలి, ఇలాంటి మంత్రులు అవ్వాలి. ఆ స్థాయి రావాలంటే మనం చదువుకోవాలి. చదువుకోవడానికి ఇంగ్లీష్ మీడియం అనేది ఒకప్పుడు నాకు తీరని కలగా ఉంది. మా నాన్నగారు పంచాయతీ ఆఫీసర్ చేసేవారు నా చిన్నప్పటి రోజులు. కానీ నేను ఇంగ్లీష్ మీడియం చదువుకోలేదు, ఎందుకంటే పల్లెటూరులో ఉన్నాం మనం. ఆ తీరని కళ ఈ రోజు మీరు కళ కనకుండా, మీరు ఊహించకుండా మీ ఇంటి ముందుకు వచ్చి మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం అద్భుతంగా చదివిస్తున్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే సాధ్యమైందని చెప్తున్నాను. వారి శాఖలో, వారి తండ్రి గారి టైంలో మీరు జిల్లా, ఇప్పుడు మన ముందున్న మంత్రి గారు వేణు గారు, మన జిల్లా అంటే 21 నియోజకవర్గాలు, అంటే ఎలాంటి 21 మీ రాజమండ్రి రోడ్డు మీరు ఉన్నారే అలాంటి 21 నియోజకవర్గాలకి 15 సంవత్సరాల క్రితం వారు చైర్మన్గా చేశారు. వారి సంతకంతోనే ఇలాంటి కమ్యూనిటీ హాల్ కట్టాలన్నా, స్కూల్ కట్టాలన్నా, స్కూల్లో బల్లలు టేబుల్స్ వేయాలన్నా, మరుగుదొడ్లు కట్టాలన్నా ఈ సంతకంతోనే జరిగింది ఆ రోజుల్లో. ఆ తర్వాత మరి వారి తండ్రి జగన్మోహన్ రెడ్డి గారు వీరికి అత్యంత ప్రతిష్టాకరమైన బీసీ సంక్షేమ శాఖ ఉంది. అంటే మన అందరం బీసీ, అందుకే నా రజక సోదర సోదరి మన బీసీ కాదు నేను, అందుకని ముఖ్యమంత్రి గారి దగ్గర నేర్చుకున్న కల్చర్ నా బీసీలు నా ఎస్సీలు అంటున్నప్పుడు బీసీలో ఒకడమే మనం నా రజకులు అంటే ఆ సంస్కారం నాకు నేర్పారు. ఆ సంక్షేమ శాఖ వారు మంత్రిగా ఉన్నారు. మరి ఎంతో మందికి బీసీలకి ఈ రోజు కుల జనగణన జరిగిందంటే ఎందుకు కులాలుగా విడదీయడం కోసం కాదు, ప్రతి అంటే కొంత ఎక్కువగా ఉండే కులాలే కాకుండా మైనారిటీ కులంలో ఆఖరి వ్యక్తి కూడా సంక్షేమ ఫలం అందుతుందా లేదా అని చెక్ చేసుకోవడానికి జరుగుతున్న ఈ కుల జనగణనకి మీరు వారి యొక్క ఆధ్వర్యంలో వారు ఇచ్చిన ఆ అందరి మేరకు మీ యొక్క సలహా మేరకు ఆ కుల జనగణన వీరి ఆధ్వర్యంలో జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి మన మంత్రులు మన చెల్లుపల్లి వేణుగోపాలకృష్ణ ఎంత మహోన్నత కార్యాన్ని మన రాష్ట్రంలోనే చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చారంటే, మీరు మళ్ళీ ఫ్యాన్ గుర్తుకే మీరు ఎన్ని ఓట్లు వేస్తే మీరు ఎమ్మెల్యే అయితే వారు ముఖ్యమంత్రి అవుతారు. వారు ముఖ్యమంత్రి అంటే రాజు, వీరు ఆయన మంత్రివర్గంలో ప్రధానమైన మంత్రిగా మళ్ళీ వచ్చి మన నియోజకవర్గాన్ని మన రాష్ట్రంలోనే అద్భుతమైన నియోజకవర్గాలుగా తీర్చిదిద్దారని చెప్పి నేను ఈ అందరికీ కూడా ఒకే అవకాశం ఇస్తాను. కాబట్టి మీరు అందరూ కూడా విజ్ఞతగా ఓటు వేయాలని చెప్పి మీ రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అసోసియేషన్ వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జగన్.